ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ గుర్తున్నాడు కదా, ఆయన ఇప్పుడు బీహారులో పాదయాత్రలతో హడావుడిగా ఉన్నారు. అంతేకాకుండా బీహార్లో జరుగుతున్న నాలుగు శాసనసభ ఉప ఎన్నికల్లో ఆయన పార్టీ జనసురాజ్ పోటీ చేయనున్నది. ఆర్జేడీ నాయకత్వంలోని మహాగఠబంధన్ బలంగా ఉన్న ప్రాంతాలలో జనసురాజ్ పోటీ చేస్తుండటంతో జనసురాజ్ బీజేపీకి బి టీమ్గా ప్రత్యర్థులు విమర్శిస్తున్నారు. మహాగఠబంధన్కు పడే ఓట్లు కొన్ని చీల్చడం ద్వారా బీజేపీకి సహాయం చేయటానికి జనసురాజ్ రంగప్రవేశం చేసి ఉండవచ్చు. యూపీలో మాయావతి, బీఎస్పీ పార్టీ మాయావతి సహాయం చేసినట్లే బీహార్లో జనసురాజ్ సహాయం చేయవచ్చునని విమర్శలు వస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏఐఎంఐఎం మన అసదుద్దీన్ ఓవైసీ పార్టీ ఉన్నది కదా, ఆయన పార్టీ కూడా బీజేపీకి పరోక్షంగా సహకరించిందని, కాంగ్రెస్ పడే ఓట్లు చీల్చిందని విమర్శలు వచ్చిన విషయం తెలిసింది కదా. అయితే ఈ నాయ ఈ నాలుగు ఉప ఎన్నికల్లో గెలుపొందితో రెండు వేల ఇరవై ఐదులో జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తామదే ఘన విజయమని ప్రశాంత్ కిషోర్ ఆశిస్తున్నారు. బీహార్ ప్రజలు రాజకీయాలను మార్ మార్పు కోరుతున్నారన్నది ఆయన విశ్వాసం. లాలూ ప్రసాద్ నాయకత్వంలో బీహార్లో కరడుగట్టిన నేరస్తుల ఆటవిక రాజ్యం నడిచిందని, నితీష్ కుమార్ నేతృత్వంలో అధికారుల జంగిల్ రాజ్ నడిచిందని, అందువల్ల ప్రజలు సురాజ్యం కోరుకుంటున్నారని ప్రశాంత్ కిషోర్ ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తున్నది. అయితే బీహార్ ప్రజలు ప్రశాంత్ కిషోర్ని ఆమోదించాలంటే ఇంకా ఆయన అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, బీహారు ప్రజల్లో రోజు రోజుకి ప్రశాంత్ కిషోర్ పలుకుబడి పెరుగుతోంది. ఇది అన్ని రాజకీయ పార్టీలను ఇబ్బంది పెడుతోంది. రెండేళ్లుగా బీహార్లో పాదయాత్ర చేస్తున్న ప్రశాంత్ కిషోర్ ప్రజల్లో తన పలుకుబడిని నిజంగానే పెంచుకుంటున్నాడు. అంటే ఈయనకు బీజేపీ ఓట్లు పడతాయా, లేకపోతే ఆర్జేడీ ఓట్లు పడతాయా, కాంగ్రెస్ ఓట్లు పడతాయా అన్నది చూడాలి. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను ఆయన ముందస్తుగానే ఊహించగలిగాడు. చాలామంది ఆయనను విమర్శించారు, కానీ ఆయన చెప్పిందే చివరికి నిజమైంది. అక్టోబర్ రెండవ తేదీన జనసురాజ్ పార్టీని ప్రశాంత్ కిషోర్ అధికారికంగా ప్ర ప్రారంభించనున్నారు. నవంబరు నెలలో జరిగే తరారీ, రామ్ రామ్జీ రామ్గఢ్, ఇమామ్గంజ్ రామ్గంజ్ ఇమామ్గంజ్ ఇంకా బెలాగంజ్ నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ జనసురాజ్ పార్టీలో ఇతర పార్టీల నుంచి చాలామంది సీనియర్ నాయకులు చేరుతున్నారు. జనసురాజ్ కొత్త పార్టీ కావడంతో జనం దృష్టిని ఏ మేరకు ఆకర్షిస్తుందో చూడాలి.